Are you struggling with school management? Here is a solution for your school. See this explainer video, it'll help you.
ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని చర్చిస్తున్నాం. విద్యా సంస్థల నిర్వహణ. అంటే స్కూల్స్, కాలేజీలు నడపడంలో తెరవెనుక ఎంత పెద్ద యంత్రాంగం పనిచేస్తుందో చాలామందికి తెలీదు కదా?
అవును, నిజమే. కేవలం పాఠాలు చెప్పడమే కాదు, దాని వెనుక చాలా పెద్ద అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది.
మన దగ్గరున్న సోర్స్ మెటీరియల్ KMS school అనే ఒక నిర్దిష్ట సాఫ్ట్వేర్పై దృష్టి పెట్టింది. దీని ప్రత్యేకత ఏంటంటే, అంతా ఆన్లైన్కి, క్లౌడ్కి మారుతున్న ఈ రోజుల్లో ఇది ఆఫ్లైన్ ఫస్ట్ అంటోంది. ఒక్క నిమిషం, ఆఫ్లైన్ సాఫ్ట్వేర్ 2025లో ఇది కొంచెం పాత పద్ధతిలా అనిపించడం లేదా? ఈ పాతకాలపు ఆలోచన ఈ ఆధునిక ప్రపంచంలో ఒక తెలివైన ఎత్తా లేక వెనుకడుగు వేయడమా? లోతుగా చూద్దాం.
ఇది నిజంగానే ఒక అద్భుతమైన ప్రశ్న. పైకి చూస్తే వెనుకడుగులా అనిపించవచ్చు, కానీ దాని వెనుకున్న ఆలోచన చాలా బలమైనది.
ఎలా?
ఒక విద్యాసంస్థకు అత్యంత ముఖ్యమైనదేంటి? నిరంతరాయమైన కార్యకలాపాలు. ఫీజు కౌంటర్ ఆగకూడదు, అడ్మిషన్ల ప్రక్రియ ఆగకూడదు, పరీక్షల ఫలితాలు ఆగిపోకూడదు కదా?
అవును, కరెక్ట్.
మన దేశంలో ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ ఇప్పటికీ అంత నమ్మదగినది కాదు. పట్టణాల్లో కూడా అప్పుడప్పుడు సమస్యలొస్తాయి. ఆఫ్లైన్ విధానమంటే ఈ సాఫ్ట్వేర్ పనిచేయడానికి ఇంటర్నెట్పై ఆధారపడదు.
ఓకే.
అంటే ఇంటర్నెట్ ఉన్నా లేకపోయినా పాఠశాల యొక్క కోర్ ఆపరేషన్స్ ఎప్పుడూ ఆగవు. ఇదొక రకమైన భరోసా అన్నమాట.
మీరు చెప్పింది అర్థమైంది. ఆఫ్లైన్ అంటే నమ్మకం, భరోసా. కానీ నాకొక సందేహం.
చెప్పండి.
తల్లిదండ్రులు తమ పిల్లల హాజరు, మార్కులు ఇలాంటివి తమ ఫోన్లలో రియల్ టైం అప్డేట్లను ఆశిస్తున్నారు కదా ఈ రోజుల్లో. మరి డేటాను సింక్ చేయడంలో ఆలస్యం జరగదా? అంటే ఆ ఆన్లైన్ అంచనాలకు ఈ ఆఫ్లైన్ వాస్తవికతకు మధ్య గ్యాప్ను ఎలా ఫిల్ చేస్తున్నారు?
చాలా చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. ఇక్కడే వారి డిజైన్ తెలివి కనిపిస్తుంది. ఇది పూర్తిగా ఆఫ్లైన్ కాదు, ఒక హైబ్రిడ్ మోడల్ లాంటిది.
హైబ్రిడ్?
అవును. కార్యకలాపాలన్నీ స్థానిక కంప్యూటర్లలో, అంటే ఆఫ్లైన్లో చాలా వేగంగా, నమ్మకంగా జరుగుతాయి. విద్యార్థుల సున్నితమైన డేటా అంతా పాఠశాల ఆవరణలోనే భద్రంగా ఉంటుంది. సో దాన్ని వన్ డ్రైవ్ లేదా డ్రాప్ బాక్స్ వంటి క్లౌడ్ సేవలకు ఆటోమేటిక్గా బ్యాకప్ చేసే సౌకర్యం ఉంది.
అంటే హార్డ్వేర్ ఫెయిల్ అయినా డేటా పోదనమాట.
ఖచ్చితంగా. ఇక కమ్యూనికేషన్ విషయానికొస్తే, అవసరమైనప్పుడు తల్లిదండ్రులకు అప్డేట్లు పంపడానికి WhatsApp, SMS, Telegram integration ఉంది.
ఓహ్, ఓకే.
అంటే ఆఫ్లైన్ యొక్క స్థిరత్వం, ఆన్లైన్ యొక్క కనెక్టివిటీ రెండింటి ప్రయోజనాలను అందిస్తుంది.
సరే, అంటే పునాది చాలా బలంగా, స్థిరంగా ఉంది. బావుంది. ఇప్పుడు ఈ సిస్టమ్ యొక్క మెదడు గురించి మాట్లాడుకుందాం.
సోర్సెస్లో పూర్తి ERP ఫీచర్లు అని పదే పదే ప్రస్తావించారు. ERP అంటే ఎంటర్ప్రైజ్ రీసోర్స్ ప్లానింగ్. ఇది సాధారణంగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు వాడే పదం.
అవును.
ఒక పాఠశాలకు ఇదెలా వర్తిస్తుంది? దానివల్ల కలిగే నిజమైన ప్రయోజనమేంటి?
ERP కేవలం ఒక సాఫ్ట్వేర్ కాదు, అదొక పనితీరు విధానం. ఒక పాఠశాలలో ఫీజుల విభాగం, లైబ్రరీ, హాస్టల్, ట్రాన్స్పోర్ట్, ఎకడమిక్స్ ఇలా చాలా విభాగాలుంటాయి కదా?
అవును, చాలా ఉంటాయి.
సాధారణంగా ప్రతి విభాగానికి వేరువేరు సాఫ్ట్వేర్లు లేదా కనీసం వేరువేరు రిజిస్టర్లుంటాయి.
వాటి మధ్య సమన్వయం ఉండదు.
నిజమే. ERP ఏం చేస్తుందంటే ఈ విభాగాలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తెస్తుంది.
ఒక ఉదాహరణ చెప్తారా?
తప్పకుండా. ఒక ప్రాక్టికల్ ఉదాహరణ చెప్తాను. ఒక విద్యార్థి ఫీజు కట్టలేదనుకుందాం.
సరే.
ERP లేకపోతే ఆ విషయం అకౌంట్స్ వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. కానీ ERP వ్యవస్థలో ఆ సమాచారం లైబ్రేరియన్కు కూడా వెంటనే అందుతుంది.
ఓ!
ఆ విద్యార్థి పుస్తకం కోసం వచ్చినప్పుడు సిస్టమ్ ఒక హెచ్చరిక చూపిస్తుంది. ఇలా అన్ని విభాగాలు ఒకదానితో ఒకటి మాట్లాడుకోవడమే ERP యొక్క అసలైన శక్తి.
వావ్! అంటే ఇది పారదర్శకతను పెంచుతుంది, నియంత్రణను సులభతరం చేస్తుంది.
ఖచ్చితంగా.
ఇది వినడానికి చాలా బావుంది. కానీ రోజువారీ కార్యకలాపాలలో దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఉదాహరణకు అడ్మిషన్ల సమయంలో ప్రతి పాఠశాలలో ఒకటే హడావిడి, గందరగోళం. ఈ వ్యవస్థ దాన్నెలా మారుస్తుంది?
అడ్మిషన్ల సమయంలో దీని విలువ చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇది కేవలం ఎంక్వైరీలను నమోదు చేయడం మాత్రమే కాదు, దానికంటే చాలా లోతైన విశ్లేషణను అందిస్తుంది.
అంటే?
ఉదాహరణకు ఒక పాఠశాల పత్రికల్లో, సోషల్ మీడియాలో, స్థానిక కేబుల్ టీవీలో ప్రకటనలు ఇచ్చిందనుకుందాం.
ఓకే.
ఈ సాఫ్ట్వేర్లో ప్రతి ఎంక్వైరీ ఏ సోర్స్ నుండి వచ్చిందో ట్రాక్ చేయవచ్చు.
ఆసక్తికరంగా ఉంది.
కొన్ని నెలల తర్వాత ప్రిన్సిపల్ ఒక బటన్ నొక్కి ఏ ప్రకటన ద్వారా ఎక్కువ మంది అడ్మిషన్లు తీసుకున్నారో చూడగలరు.
అప్పుడు వచ్చే ఏడాది మార్కెటింగ్ బడ్జెట్ను ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలివైన నిర్ణయం తీసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. ఇది కేవలం డేటా ఎంట్రీ కాదు, డేటాను నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడే సమాచారంగా మార్చడమన్నమాట.
వావ్! అది నిజంగా వ్యూహాత్మక ప్రయోజనం. ఇప్పుడు ఆర్థిక విషయాలకు వద్దాం.
తప్పకుండా.
ఫీజుల నిర్వహణ చాలా పాఠశాలలకు ఒక పెద్ద తలనొప్పి. రకరకాల ఫీజులు, రాయితీలు, వాయిదాలు, బకాయిలు. ఈ చిక్కుముడిని ఇది ఎలా విప్పుతుంది?
ఇది ERP యొక్క మరొక అద్భుతమైన ఉదాహరణ. చాలా సంస్థలలో ఫీజుల కోసం ఒక సిస్టమ్, జీతాల కోసం మరొకటి, జనరల్ అకౌంటింగ్ కోసం వేరొక వ్యవస్థ.
అవును, నెల చివర్లో అన్నింటినీ కలపడం చాలా కష్టం.
అదే కానీ ఈ సాఫ్ట్వేర్లో ఫీజుల మాడ్యూల్ ఫైనాన్షియల్ అకౌంట్స్ మాడ్యూల్తో నేరుగా అనుసంధానించబడి ఉంటుంది.
అంటే అంతా సింక్లో ఉంటుందన్నమాట.
పర్ఫెక్ట్. ఒక విద్యార్థి ఫీజు కట్టిన వెంటనే ఆ మొత్తం ఆటోమేటిక్గా పాఠశాల యొక్క రోజువారీ ఆదాయంలో సంబంధిత అకౌంటింగ్ హెడ్లో నమోదవుతుంది. మానవ తప్పిదాలకు ఆస్కారం చాలా చాలా తక్కువ.
అప్పుడు మేనేజ్మెంట్ ఎప్పుడు కావాలంటే
ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ క్షణం వరకు పాఠశాల యొక్క స్పష్టమైన ఆర్థిక చిత్రాన్ని చూడగలరు. ఇది కేవలం సౌలభ్యం కాదు, ఇది ఆర్థిక క్రమశిక్షణ.
మనం ఇప్పటివరకు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో జరిగే పనుల గురించే ఎక్కువగా మాట్లాడాం.
అవును.
కానీ దీని ప్రభావం తరగతి గదిలో, అంటే ఉపాధ్యాయులు, విద్యార్థులపై ఎలా ఉంటుంది? ఉదాహరణకు హాజరు ఆటోమేట్ అవుతుంది అంటున్నారు. కానీ చాలామంది ఉపాధ్యాయులు ఆ హాజరు తీసుకునే 5 నిమిషాల సమయంలోనే విద్యార్థులతో కనెక్ట్ అవుతారు. వారి మూడెలా ఉందో గమనిస్తారు. టెక్నాలజీ ఈ మానవ సంబంధాన్ని దెబ్బతీస్తుందా?
ఇది చాలా మంచి ప్రశ్న. టెక్నాలజీని విమర్శించేటప్పుడు తరచుగా ఈ పాయింట్ వస్తుంది.
అవును.
కానీ దీన్ని మరో కోణంలో చూడాలి. ఒక ఉపాధ్యాయుడు ప్రతిరోజు 6 క్లాసులు చెబితే హాజరుకే దాదాపు 30 నిమిషాలు కేటాయిస్తున్నారు.
ఓ, నిజమే.
ఆ సమయం ఆదా అయితే దాన్ని వారు మరింత ముఖ్యమైన పనులకు ఉపయోగించవచ్చు కదా.
అంటే వెనుకబడిన విద్యార్థికి ప్రత్యేక శ్రద్ధ ఇవ్వడానికి.
కరెక్ట్. లేదా మరుసటి రోజు పాఠాన్ని మరింత ఆసక్తికరంగా ఎలా చెప్పాలో ప్లాన్ చేసుకోవడానికి. టెక్నాలజీ మానవ సంబంధాన్ని భర్తీ చేయదు, కానీ దానికి ఎక్కువ సమయం దొరికేలా చేస్తుంది.
అర్థమైంది.
ఇక టైం టేబుల్ విషయానికొస్తే అదొక సంక్లిష్టమైన పజిల్. ఏ ఇద్దరు టీచర్లకు ఒకే సమయంలో క్లాస్ పెట్టకూడదు, ల్యాబ్లు ఖాళీగా ఉండాలి. ఈ సాఫ్ట్వేర్ దీన్ని ఆటోమేట్ చేసి ఎలాంటి క్లాష్లు లేని అత్యుత్తమ టైం టేబుల్ను నిమిషాల్లో రూపొందిస్తుంది.
సరే, అంటే ఉపాధ్యాయులపై పరిపాలనా భారం తగ్గించి వారిని బోధనపై ఎక్కువ దృష్టి పెట్టేలా చేస్తుందన్నమాట.
ఖచ్చితంగా.
ఇక తరగతి గదికి ఆవల ఉన్న ప్రపంచం సంగతేంటి? లైబ్రరీ, బస్సులు, హాస్టల్స్, వీటి గురించి కూడా సోర్సెస్లో ఉంది. ఇవన్నీ ఒకే వ్యవస్థలో ఉండటం వల్ల కలిగే ప్రయోజనమేంటి?
ఇక్కడే ఆల్ ఇన్ వన్ అనే మాట యొక్క నిజమైన అర్థం తెలుస్తుంది. ఈ చిన్న చిన్న మాడ్యూల్స్ అన్నీ కలిసి ఒక పెద్ద భద్రతా వలయాన్ని, ఒక సమర్థవంతమైన వ్యవస్థను నిర్మిస్తాయి.
భద్రతా వలయమా?
అవును. ఉదాహరణకు బస్ ట్రాన్స్పోర్ట్ మాడ్యూల్ కేవలం రూట్లను, ఫీజులను మాత్రమే నిర్వహించదు. ప్రతి విద్యార్థి ఏ బస్ ఎక్కుతున్నాడు, ఎక్కడ దిగుతున్నాడు అనే డేటా ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో ఇది చాలా కీలకం.
నిజమే.
హాస్టల్ మాడ్యూల్ రూమ్ కేటాయింపులు, ఫీజులు, హాజరు వంటివి చూసుకుంటుంది. లైబ్రరీ, బుక్ స్టోర్ మాడ్యూల్స్ స్టాక్ను, లావాదేవీలను ట్రాక్ చేస్తాయి.
ఐడి కార్డులు, సర్టిఫికేట్లు?
అవి కూడా.
ID కార్డులు, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్లు వంటివి రూపొందించడం లాంటి చిన్న పనులను కూడా ఇది బటన్ నొక్కినంత సులభంగా పూర్తి చేస్తుంది.
ఇవన్నీ వేరువేరుగా చిన్న పనులే అయినా కలిపితే ఒక పాఠశాల నడవడానికి అవసరమైన మొత్తం పర్యావరణ వ్యవస్థ.
సరిగ్గా చెప్పారు.
ఎంత మంచి టెక్నాలజీ అయినా దాన్ని ఉపయోగించేవారిపైనే దాని విజయం ఆధారపడి ఉంటుంది కదా?
100కి 100%.
చాలాసార్లు కొత్త సాఫ్ట్వేర్ను ప్రవేశపెట్టినప్పుడు సిబ్బంది దాన్ని ఎలా వాడాలో తెలియక ఇబ్బంది పడతారు. చివరికి పాత పద్ధతులకే తిరిగి వెళ్ళిపోతారు. ఈ సవాలును అధిగమించడానికి వీరు ఎలాంటి పరిష్కారం అందిస్తున్నారు?
సోర్సెస్ ప్రకారం వారు ఈ మానవ అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇది కేవలం సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేసి వెళ్ళిపోవడం లాంటిది కాదు.
మరి?
పాఠశాలలోని కంప్యూటర్ ఆపరేటర్లకు నిపుణులతో పూర్తి శిక్షణ ఇస్తారట. సాఫ్ట్వేర్లోని ప్రతి అంశాన్ని ఎలా ఉపయోగించాలో నేర్పిస్తారు.
అది చాలా ముఖ్యం.
అంతకంటే ముఖ్యమైనది వారి support system. Team viewer, any desk వంటి రిమోట్ యాక్సెస్ సాధనాల ద్వారా 24 గంటలు ఆన్లైన్ రిమోట్ సపోర్ట్ అందిస్తారనుంది.
24 గంటలు?
అవును. దీనర్థమేంటంటే అడ్మిషన్ల చివరి రోజు రాత్రి 10 గంటలకు ప్రిన్సిపాల్కు ఒక సమస్య వస్తే వారు ఎవరికీ ఫోన్ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండరు.
ఎవరో ఒకరు అందుబాటులో ఉంటారు.
ఖచ్చితంగా. రిమోట్ సపోర్ట్ ద్వారా ఎవరో ఒకరు వారికి సహాయం చేస్తారు. ఆ భరోసా చాలా విలువైంది.
ఇది వారి నిబద్ధతను చూపిస్తుంది. వారు కేవలం ఒక ఉత్పత్తిని అమ్మడం కాదు, ఒక భాగస్వామ్యాన్ని అందిస్తున్నట్లుగా ఉంది.
అవును, వారి క్లయింట్ విజయవంతంగా ఆ సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తేనే తమకు విజయం అని వారు నమ్ముతున్నట్లు అనిపిస్తోంది.
ఇక కంపెనీ kittys micro solutions గురించి కూడా సోర్సెస్లో కొంత సమాచారం ఉంది. వారు కేవలం ఈ సాఫ్ట్వేర్కే పరిమితం కాలేదట.
అవును, అది వారి సాంకేతిక నైపుణ్యం యొక్క విస్తృతిని చూపిస్తుంది. gstlegalservice.com ద్వారా వారు GST, IT, legal సేవలు అందిస్తారు.
ఓ, అలాగా?
అలాగే ఇతర వ్యాపారాల కోసం అకౌంటింగ్ సాఫ్ట్వేర్, వెబ్సైట్ డిజైన్ కూడా చేస్తారట. అంటే వారికి కేవలం విద్యారంగంలోనే కాకుండా వివిధ వ్యాపారాల నిర్వహణలో కూడా లోతైన అవగాహన ఉందని తెలుస్తోంది.
వారి లోగో కూడా ఆసక్తికరంగా ఉంది. తెరిచిన పుస్తకం నుండి మానవ ఆకారాలు పైకి ఎదుగుతున్నట్లు.
అవును, జ్ఞానం ద్వారా సాధికారతను సూచిస్తున్నట్టుగా ఉంది.
ముగింపుగా చెప్పాలంటే, మనం KMS school సాఫ్ట్వేర్ను ఒక కేస్ స్టడీగా తీసుకుని విద్యాసంస్థల నిర్వహణలోని సవాళ్లను, టెక్నాలజీ వాటిని ఎలా పరిష్కరించగలదో చూశాం. ఇంటర్నెట్ కనెక్టివిటీ సమస్యలను అధిగమించే ఆఫ్లైన్ విధానం, అన్ని విభాగాలను కలిపే ERP యొక్క శక్తి మరియు టెక్నాలజీని విజయవంతం చేసే మానవ మద్దతు, ఇవి కీలక అంశాలుగా కనిపించాయి.
ఖచ్చితంగా. ఇందులో ముఖ్యంగా గమనించాల్సినవి మూడు విషయాలు. ఒకటి, దీని విశ్వసనీయత, అంటే ఇంటర్నెట్ లేకుండా పనిచేసే ఆఫ్లైన్ సామర్థ్యం.
రైట్.
రెండు, సమగ్రత, అంటే ఒకే సాఫ్ట్వేర్లో అడ్మిషన్ల నుండి అకౌంట్స్ వరకు అన్నింటినీ కలిపే ERP విధానం. మూడు, మద్దతు, అంటే నిపుణుల శిక్షణ మరియు 24/7 సహాయం.
ఇది ఒక విద్యాసంస్థ యొక్క సంక్లిష్టమైన పరిపాలనా యంత్రాంగాన్ని సరళీకరించి ఆటోమేట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.
సోర్సెస్ ప్రకారం ఆసక్తి ఉన్న సంస్థలు ఉచిత డెమో కోసం వారిని సంప్రదించవచ్చని కిట్టీస్ మైక్రో సొల్యూషన్స్ ప్రోత్సహిస్తోంది. వారి ఫోన్ నంబర్లు +91 93473333331 మరియు +91 9118333331. వారి కార్యాలయం హైదరాబాద్లోని సరస్వతీనగర్లో ఉంది.
ఇదంతా విన్న తర్వాత నాకొక ఆలోచనొస్తోంది.
చెప్పండి.
ఇటువంటి వ్యవస్థను పరిశీలిస్తున్న ఏ విద్యాసంస్థకైనా ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలిపోతుంది. పరిపాలనా పనులు, రిపోర్ట్లు తయారు చేయడం, డేటా ఎంట్రీ వంటివి పూర్తిగా ఆటోమేట్ అయినప్పుడు ఆదా అయిన మానవ సమయం మరియు శక్తి ఎటువైపు మళ్లించబడుతుంది?
ఆ, మంచి ప్రశ్న.
ఆ సమయాన్ని ఉపాధ్యాయులు బోధనలో మరిన్ని ఆవిష్కరణలకు ఉపయోగించగలరా? విద్యార్థుల సంక్షేమం, వారి వ్యక్తిగత శ్రద్ధపై ఎక్కువ సమయం కేటాయించగలరా?
లేదా పాఠశాల అభివృద్ధికి కొత్త వ్యూహాలను రూపొందించడానికి ఉపయోగించగలరా?
అవును. అటువంటి సాధనం యొక్క నిజమైన ప్రభావం కేవలం సామర్థ్యంలోనే కాకుండా అది ప్రజలకు తరువాత ఏమి చేయడానికి వీలు కల్పిస్తుందనే దానిలో కనుగొనవచ్చు.
If you like this video, please like, share to your friends, and if you are coming first time, please subscribe this channel.